Sir, A P Connect అనే ఒక సంస్థ పోలింగ్ తర్వాత సర్వే నిర్వహించి వాటి రిజల్ట్స్ అనౌన్స్ చేసింది సార్. మరి ఆ సర్వే ఏం చెప్తుంది సార్?
యా, ఏపీ కనెక్ట్ అని ఒక సర్వే అయితే కనిపిస్తుంది. బట్ అఫీషియల్గా అయితే ఆ సర్వే సైట్ కానీ అవేం నాకు కనబడలేదు. బట్ దాని మీద కొంతమంది ఆల్రెడీ వీడియోలు చేశారు.
Okay
ఇది మరి ఎప్పుడు చేశారు ఏంటనేది తెలియదు, కానీ వాళ్ళు చెప్తున్న క్లెయిమ్ మాత్రం సర్వే పోలింగ్ తర్వాత చేశారు. యాక్చువల్గా ఎలక్షన్ కమిషన్ రూల్స్ ప్రకారం పోలింగ్ తర్వాత ఏ సర్వే కూడా ఇప్పుడైతే అనౌన్స్ చేయకూడదు. ఎందుకంటే అది ఎగ్జిట్ పోల్ అవుతుంది పోలింగ్ అయినాక. ఎగ్జిట్ పోల్ ఎప్పుడు చేయాలంటే జూన్ ఒకటి, అంటే దేశవ్యాప్తంగా ఇప్పటి వరకు ఫోర్త్ ఫేజ్ జరిగాయి కాబట్టి మొత్తం ఏడు ఫేజులు జరిగినాక జూన్ ఒకటిన అది ఎగ్జిట్ పోల్స్ ఈవినింగ్ ఫైవ్ తర్వాత సిక్స్ తర్వాత రిలీజ్ చేయాలి.
ఓకే
అయితే వీళ్ళు అందుకని ఎగ్జిట్ పోల్స్ అని ఎవరు వాడట్లేదు. కానీ నాకు తెలిసి ఒక మూడు రకాల సర్వేలు ఇప్పుడు వచ్చాయి. మూడు ఏందని చూద్దాం. ముందుగా ఏపీ కనెక్ట్. ఏపీ కనెక్ట్ అనే సర్వే ఏం చెప్తుందంటే కూటమికి నూట ముప్పై ఒక్క సీట్లు వస్తాయని అసెంబ్లీ, పార్లమెంట్లో ఇరవై సీట్లు వస్తాయని ఈ ఏపీ కనెక్ట్ అనే సర్వే చెప్తుంది. అట్లాగే వైసీపీకి వచ్చేసరికి నలభై నాలుగు అసెంబ్లీ వస్తాయని, ఐదు ఎంపీ సీట్లు వస్తాయని ఏపీ కనెక్ట్ అనే సర్వే చెప్తుంది. ఇక ఆరా మస్తాన్, ఆరా మస్తాన్ ఆయన నేను సర్వే చేశానని లేదంటే ఎగ్జిట్ పోల్స్ అని ఆయన చెప్పట్లేదు. బట్ అనాలిసిస్ చేశారు ఆయన ఒక టీవీ ఛానల్లో. ఆయన అనాలిసిస్, ఎందుకంటే ఆరా మస్తాన్ కూడా ఒక ప్రముఖ సెపాలజిస్టు, వాళ్ళ సంస్థ ఎప్పటి నుంచో ఉంది. గతంలో కూడా ఇక్కడ తెలంగాణ విషయంలో కూడా ఆయన చెప్పింది దగ్గరగా ఉంది. ఆయన విశ్లేషణ చూసుకున్నప్పుడు ఆయన ఏమంటారంటే ఇప్పుడు ఇక్కడ ఎన్నికలు అనేవి జగన్ ఉండాలా వద్దా అన్న పాయింట్ మీదే జరిగాయి. సో జగన్కి ప్లస్ మైనస్ మాత్రం మనం తెలుసుకుంటే చాలు, దాన్ని బట్టి ఎన్నికల్లో ఎలా ఉండొచ్చు అనేది చెప్పచ్చు అనేది ఆయన ఆలోచి ఆయన చెప్తున్నారు. ఆయన ఏం చెప్తున్నారంటే వైసీపీకి వ్యతిరేకత ఉంది, ఏ వర్గాల్లో ఉంది అంటే అప్పర్ మిడిల్ క్లాస్లో ఉంది, ఉద్యోగుల్లో ఉంది, నిరుద్యోగుల్లో ఉంది, కాంట్రాక్టులు ఇట్లాంటి వాళ్ళల్లో వ్యతిరేకత ఉంది. అంటే ప్రధానంగా అర్బన్ సెక్షన్స్లో ఏది ఎక్కువ కనబడుతుంది. అందుకని పోస్టల్ బ్యాలెట్ విషయానికి వచ్చినప్పుడు ఉద్యోగులు నాలుగు లక్షల అరవై వేల మంది వేస్తే అందులో డెబ్బై పర్సెంట్ ఖచ్చితంగా కూటమికే వేశారు. అది వచ్చి కూటమి అనుకూలమైన ఓటు కాదు, ప్రభుత్వ వ్యతిరేక ఓటు. ఎందుకంటే వాళ్ళకి అసంతృప్తి ఉంది, జీతాలు సరిగా రాలేదని, ఇచ్చిన హామీలు నెరవేర్చలేదని. అవి ఏమన్నా చంద్రబాబు చేస్తాడా నమ్మకం ఉందంటే నమ్మకం కాదు, ఈ గవర్నమెంట్ అయితే మళ్ళీ రావడానికి లేదు అన్న నెగిటివ్ పర్స్పెక్టివ్తో వాళ్ళు ఓటేశారు. నేను చాలామందిని మేము ఇంటర్వ్యూ చేశాము అనేది ఆయన చెబుతున్నాడు. ఇక జగన్కి అనుకూలత ఉందా అంటే ఖచ్చితంగా ఉంది. ఏ ఏ వర్గాల్లో అన్నప్పుడు బడుగు బలహీన వర్గాలు, రైతులు, రైతు కూలీలు, మహిళలు, తర్వాత వాలంటరీ ఉద్యోగులు, తర్వాత ఇంకొన్ని ఉద్యోగాలు కూడా జగన్ వచ్చినాక ఇచ్చారు ఆ ఉద్యోగులు, తర్వాత సచివాలయ వ్యవస్థ, వీళ్ళ సంబంధించి ఉంది. అయితే చాలామంది అనుకున్నట్టు గ్రామీణ మహిళలకు పెద్ద ఇవన్నీ ఫాలో గారు, వాళ్ళకి పెద్ద చైతన్యం ఉండదు, వాళ్ళ వాళ్ళ వరకు ఏమొస్తుందో అంత మాత్రమే చూసుకుంటారు అనే అభిప్రాయం ఉంది. కానీ మా మేము వాళ్ళని ఇంటర్ ఇంటర్ ఇంటర్వ్యూ చేసినప్పుడు, వాళ్ళతో కలిసినప్పుడు వాళ్ళు క్లియర్గా చాలామంది రూరల్ మహిళలు కూడా వాళ్ళు ఓవరాల్గా జగన్ ఎంత డబ్బులు ఇస్తున్నారు, రెండు లక్షల డెబ్బై వేల కోట్లు ఇచ్చాడు, ఈ డబ్బులు గతంలో చంద్రబాబు పీరియడ్లో ఏమైంది, అప్పుడెందుకు రాలేకపోయింది, ఇలాంటి ప్రశ్నలు వాళ్ళు వేస్తున్నారు. అంటే వాళ్ళలో వాళ్ళు కూడా మొత్తం ఫాలో అవుతున్నారు. రెండు పార్టీలకు సంబంధించి మంచి చెడుల గురించి వాళ్ళల్లో కూడా విశ్లేషణ ఉంది. సో క్లియర్గా అయితే ఈ సెక్షన్లు జగన్కి ఓటేసి ఉండే అవకాశం ఎక్కువ ఉంది అనేది అతను విశ్లేషించాడు. అతను విశ్లేషణ ప్రకారం టోటల్గా ఒక హండ్రెడ్ ప్లస్ వైసీపీకి రావచ్చు, వైసీపీనే గవర్నమెంట్ ఫామ్ చేసే అధికారం చేజిక్కుంచుకునే అవకాశం ఉందని చెప్తున్నాడు. తను బేసిక్గా ఏంటంటే ఎన్ని ప్రీపోల్ సర్వేలు వచ్చినా వైసీపీకి మాత్రం యాభై పర్సెంట్ ఓట్ షేర్ అని తగ్గలేదు. అయితే ఈ తెలుగుదేశం జనసేన బీజేపీతో అలయన్స్లోకి వెళ్ళిన తర్వాత, అది కూడా నామినేషన్లు వేసినాక ఈ కూటమికి ఓటు పర్సంటేజ్ పెరిగింది. ఎందుకంటే నామినేషన్లు వేసినాక ఎక్కడికక్కడ గొడవలన్నీ కూడా సర్దుకున్నాయి, కెమిస్ట్రీ కూడా వర్కౌట్ అయింది, ఓట్ షేర్ అనేది కూడా ఇదిగా జరిగింది. ఇంకొక కారణం ఏంటంటే ఇటు జనసేనలో కానీ అటు బీజేపీలో కానీ ప్రధానంగా తెలుగుదేశం వాళ్ళే కంటెస్ట్ చేస్తుండడం వల్ల ఓట్ షేర్ అనేది పెద్ద ఇబ్బంది లేదు. ఎందుకంటే అన్ని చోట్ల తెలుగుదేశం వాళ్ళే ప్రిడామినెంట్గా ఉన్నారు కాబట్టి ఓట్ షేర్ కూడా ప్రాబ్లం లేదు. ఆ రకంగా కూటమికి పర్సంటేజ్ పెరిగింది. సో ఈజీగా కూటమి అరవై సీట్లు, జన్ వైసీపీ అరవై సీట్లు అయితే ఖచ్చితంగా గెలుచుకుంటాయి. మిగతా యాభై ఐదు సీట్లలోనే వ్యవహారం అంతా ఉంది. సో ఇది కూడా ఒక నలభై సీట్ల వరకు వైసీపీకి అనుకూలంగా ఉంది అనేది ఆయన ప్రధానంగా ఆయన విశ్లేషణ. ఇక అది కాకుండా ఆత్మసాక్షి, ఇది యాక్చువల్గా ప్రీపోల్ సర్వే, కానీ ఇప్పుడు దాన్ని వైసీపీ వాళ్ళు వైరల్ చేసుకుంటున్నారు. ఆత్మసాక్షి సర్వే ప్రకారం వైసీపీకి తొంభై మూడు కంఫర్టబుల్గా తొంభై మూడు సీట్లు వస్తాయని, కూటమికి యాభై సీట్లు వస్తాయని, కీన్ కాన్సెప్ట్ అంటే హోరాహోరీ పోటీ ముప్పై రెండు వాటిలో ఉంటుందని, అందులో సగం ఒకవేళ ఎలా వచ్చినా వైసీపీ కంఫర్టబుల్గా గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది అనేది ఆత్మసాక్షి సర్వే చెప్తుంది. సో ఇలాగా అంటే ఓవరాల్గా ఇప్పుడు అనేక రకాల విశ్లేషణ ఉంది. ఎవరిని కలిసినా టీడీపీ వాళ్ళని కలిస్తేమో అర్బన్ ఓట్లు మాకు పెద్ద ఎత్తున వచ్చాయి, తర్వాత ఎన్ఆర్ఐలు వచ్చారు, హైదరాబాద్ నుంచి పది లక్షల మంది వచ్చారు, ఇటు బెంగళూరు చెన్నైల నుంచి కూడా వచ్చారు. కాబట్టి రెండోది, గతంలో దాదాపు ఎయిటీ పర్సెంట్ ఓట్లు వస్తే ఈసారి ఎయిటీ వన్ వన్ పర్సెంట్ ఓట్ల శాతం పెరిగింది. సో ఎప్పుడైనా ఓట్ల శాతం పెరిగిందంటే అర్థం ఉన్న గవర్నమెంట్కి వ్యతిరేకంగా వచ్చి వేస్తున్నారని, ఉన్న గవర్నమెంట్ని నిలుపుకోవడానికి అంత ఉత్సాహంగా వచ్చి వీరు సో అనేది వాళ్ళు చెప్తున్నారు. ఇటు వైసీపీ చెప్తున్నది ఏమంటే బయట నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశానికి వేస్తున్నారని గ్యారంటీ లేదు, మాకు కూడా చాలామంది వేశారు, హైదరాబాద్ లాంటి నగరాల నుంచి మా వాళ్ళు కూడా వచ్చారు. తెలుగుదేశం వాళ్ళు ఎప్పుడైతే లాస్ట్ మినిట్లో ల్యాండ్ ఇదంతా తెచ్చి ఒక విష ప్రచారాన్ని తీసుకొచ్చారో అప్పుడు మా వాళ్ళకు కూడా కొంత కసి వచ్చింది, మనం కూడా వెళ్ళి వెయ్యాలి ఓట్లు, గవర్నమెంట్ నిలుపుకోవాలి అన్న ఒక కసి ఏర్పడింది. అందుకని పెద్ద ఎత్తున రూరల్ మహిళలు కావచ్చు, తర్వాత వాలంటరీ బ్యాచ్ కావచ్చు, తర్వాత కూలీ వీళ్ళు కావచ్చు, వీళ్ళందరూ కూడా అంటే రూరల్ సెక్షన్ బేసిక్గా వాళ్ళు పెద్ద ఎత్తున వచ్చారు. అందుకని రూరల్ ఓటింగ్ తీసుకున్నప్పుడు అర్బన్ కంటే ఎక్కువ ఉంది అనేది వాళ్ళు చెప్తున్నారు. సో ఓవరాల్గా ఇలా రకరకాలుగా చెప్తున్నారు. ఇప్పుడేమో ఆంధ్రజ్యోతి ఈనాడు పెద్ద ఉత్సాహంగా కనబడలేదు, దాంట్లో ఏదో డౌట్ వస్తుందని వైసీపీ వాళ్ళు, వైసీపీ నాయకులు ఎవరు యాక్టివ్గా లేరు, జగన్ సైలెంట్గా ఉన్నాడు, మిగతా మాట్లాడే నోళ్ళు కూడా లేవట్లేదు. కొంతమంది రాంబాబు లాంటి వాళ్ళేమో ఆల్రెడీ ఇక్కడ ఎన్నికలు సజావుగా జరగలేదు, మళ్ళీ రీపోలు పెట్టాలని వాళ్ళు ఆల్రెడీ ఒక ఓటమి నేరేటివ్లోకి వెళ్ళారు అన్నది ఒక వెర్షను. ఇంకొక వెర్షన్ చంద్రబాబు కూడా ఇది చెప్పారు, ఆల్రెడీ ఓటమి ఖాయమని గుర్తించి వైసీపీ వాళ్ళు దాడులు చేస్తున్నారు అనేది వీళ్ళు చెప్తున్నారు. దానికి కౌంటర్గా ఓడిపోతామని తెలిస్తే దాడులు ఎవరైనా చేస్తారా, ఎందుకంటే రాబోయే గవర్నమెంట్ తెలుగుదేశం అయినప్పుడు ఇప్పుడు దాడులు చేస్తే మళ్ళీ వాళ్ళు రేపు అధికారంలోకి వచ్చినాక మా మీద కక్ష తీర్చుకుంటారు కాబట్టి అది ఓటమి భయంతో చేసిన దాడులు కాదు, అది ఎప్పటి నుంచో గొడవలు ఉన్నాయి, ఆ గొడవల్లో భాగంగా జరిగింది. ఎందుకంటే అనేక చోట్ల ఇప్పుడు తాడిపత్రి ఉంది, వాళ్ళిద్దరి మధ్య ఎప్పటి నుంచో గొడవలు ఉంది, ఎన్నికల సమయంలో అది ఇంకొంత ఎక్కువైంది. అట్లాగే పల్నాడు ఏరియాలో కూడా గొడవలు ఎప్పటి నుంచో, గురజాల్లో గొడవలు లేదా, మాచర్ల లేదా, నరసరావుపేటలో ఎప్పటి నుంచి గొడవలు ఉన్నాయి కదా అనేది చెబుతున్నారు. కాకపోతే ఏంటంటే చంద్రగిరి లాంటి మామూలుగా మనం ఈ మధ్యకాలంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఇట్లా వైలెన్స్ చేశాడని ఎప్పుడూ వినలేదు. దానికి కారణం పులివర్తి నాని అని వీళ్ళు అంటున్నారు. వాళ్ళ వర్గం ముందుగా వచ్చి ఈ భాస్కర్ రెడ్డి వాళ్ళ వైసీపీ వాళ్ళ మీద అటాక్ చేయడం వల్లనే వీళ్ళు ఇలా అటాక్ చేశారని, అది ఇంకా విచారణలో తేలాలి. ఏదేమైనా ఇలాగా ఒకరి మీద ఒకరు చెప్పుకుంటున్నారు కానీ ఇప్పటికి కూడా జనాల్లో అయితే క్లియర్గా ఎవరు గెలుస్తారు అన్న ఇదైతే క్లారిటీ అయితే లేదు. ఎవరికి వాళ్ళు చెప్పుకోవడమే కనిపిస్తుంది, ఎవరి లా వాళ్ళకు అనుగుణంగా లాజికల్ బిల్డప్ చేసుకుంటూ ఉన్నారు. సో ఏ లాజిక్ కరెక్ట్ అవుతుంది అనేది కొంతవరకు మనకు జూన్ ఫస్ట్న ఆరు గంటల తర్వాత ఎగ్జిట్ పోల్స్ కొంతవరకు గెస్ చేయగలుగుతాయి. బట్ ఎగ్జాక్ట్ పిక్చర్ అయితే జూన్ ఫోర్త్నే వస్తుంది. ఎందుకంటే ఎగ్జిట్ పోల్స్